గ్రామంలోని ఉప-సర్పంచ్ గారిని ఏ విధంగా ఎన్నుకుంటారు? గ్రామంలోని ఉప-సర్పంచ్ గారిని ఎలా ఎన్నుకుంటారంటే, గ్రామంలో ఎవరైతే వార్డ్ మెంబర్స్గా పోటీ చేస్తారో, పోటీ చేసిన తర్వాత వార్డు మెంబర్స్గా వాళ్ళు ఎన్నిక అవుతారు కదా, ఎన్నిక అయిన తర్వాత ఎంతమంది అయితే వార్డు మెంబర్స్ ఉంటారో వాళ్ళ అందరిలో నుంచి ఒక మెంబర్ని తీసుకొని అతన్నే గ్రామానికి ఉప సర్పంచ్గా నియమిస్తారు. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీ గ్రామంలో 10 వార్డ్స్ ఉన్నాయనుకో, ఈ 10 వార్డ్స్లో 10 వార్డ్స్కి 10 మంది ఎవరైతే వార్డ్ మెంబర్స్ ఉంటారో వీళ్ళు ఎన్నిక కాబడతారు. వీళ్ళు ఎన్నిక కాబడిన తర్వాత వీళ్ళందరూ ఒక నిర్ణయానికి వస్తారు. ఎవరంటే ఈ వార్డు మెంబర్స్ అందరూ ఒక నిర్ణయానికి వచ్చి వాళ్ళల్లో నుంచి ఎవరైతే ఒక వార్డు మెంబర్ గెలిచి ఉంటాడో కదా, గెలిచిన వ్యక్తిని మాత్రమే ఉప సర్పంచ్గా చేసే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇక్కడ 8 మెంబర్స్ ఎవరు ఉంటారో వీళ్ళందరిలో ఒక పర్సన్ని చూస్ చేసుకొని అతన్ని గ్రామానికి ఉప సర్పంచ్గా నియమిస్తారు. ఇక్కడ ఈ వార్డు మెంబర్స్ కూడా డైరెక్ట్గా గ్రామంలోని ఎవరైతే ప్రజలు ఉంటారో వీళ్ళందరూ ప్రజలు వాళ్ళకు ఓట్లు వేసి డైరెక్ట్గా గెలిపిస్తారు. సర్పంచ్కి ఏ విధంగా అయితే ఉంటుందో వార్డు మెంబర్స్ కూడా అదే విధంగా ఓట్లు వేసి గెలిపిస్తారు.